శనగపప్పు పాయసం చేస్తున్నామండి. శనగపప్పు పాయసం చాలా బాగా చేస్తానండి నేను, హైలైట్గా చేస్తాను. ఒక్కసారి నా చేతితో చేసాను అనుకోండి, మా పిల్లలు అసలు వదలనే వదలరు. అంతే, మా చిన్న అబ్బాయి చెప్పి చెప్పి మరి చేయించుకుంటున్నాడు. అందుకనేసి ఈరోజు మనము శనగపప్పు పాయసం. శనగపప్పు పాయసానికి కావాల్సినవి ఉడికించిన శనగపప్పు, బెల్లము, ఉప్మా రవ్వ, లావు ఉప్మా రవ్వ, జీడిపప్పు, ఎండు కొబ్బరి, ఇక్కడ మూడు ఇలాచి. సరిపడినట్టుగా ముందుగా నేను ఇందులో కొద్దిగా నెయ్యి వేస్తున్నానండి. మంచి నెయ్యి ఎంత బాగుంటుందంటే ఆ నెయ్యి చాలా అసలు గుమగుమలాడిపోతుంది. మంచి నెయ్యి తీసుకొని వచ్చారు మా ఆయన. ముందుగా నేను ఇందులో జీడిపప్పును, జీడి పిక్కలు, ఇది ఎండి కొబ్బరి వచ్చేసి ఫ్రై చేస్తున్నాను. ఎక్కువ మంట మీద లేకుండా జస్ట్ తగ్గించి మంట నేను ఫ్రై చేస్తున్నాను. లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు దీనిలోకి మనం ఫ్రై చేయాలి. మనకు ఎండు కొబ్బరిను జీడిపప్పు బాగా ఫ్రై అయిపోయిందండి. మరి ఎక్కువ ఫ్రై అయిపోయినా కానీ సరే కొద్దిగా చేదుతనం అనేది వచ్చేస్తుంది. మనకు ఈ కలర్ ఉంటే కనుక చాలు. అందుకనేసి ఫ్రై అయిన ఎండు కొబ్బరిను దీన్ని నేను సైడ్ చేసేస్తున్నాను ఒక గిన్నెలోకి. ఇప్పుడు ముందుగా ఇందులో ఒకటి మిగిలిపోయింది. ఇప్పుడు ముందుగా నేను ఇందులో కొద్దిగా వాటర్ వేయాలండి. ఎందుకంటే నూక ఉడికించుకోవాలా ఫస్ట్. ఎందుకంటే పప్పు అనేది మనకు ఆల్రెడీగా శనగపప్పు శనగపప్పు ఆల్రెడీగా ఉడికిపోయి ఉంది నాకు. అంటే నేను ముందే ఉడికించాను. సరిపోయినట్టుగా వాటర్, మన పాయాసానికి సరిపోయినట్టుగా వాటర్. మనకు తిక్కు కావాలంటే కనుక వాటర్ కొద్దిగా తక్కువ వేసుకోవాలి, కొద్దిగా పలచగా ఉండాలంటే కనుక వాటర్ కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఈ మాత్రం వేస్తున్నా నేను, అంత తిక్కు కాదు అంత పలచగా కాదు. ఈ వాటర్ కొద్దిగా బాయిల్ అయ్యేంత వరకు మనము ఇలాచి మనం పౌడర్ చేయాలి. ఆలోపు నేను పౌడర్ చేస్తాను. బస్సు జాదా జాదా ఖుద్ బతాతా.
మనము ఇలాచి పౌడర్ చేసి పెట్టుకున్నాము. ఇలాచి తొక్కను కూడా నేను పాడేయలేదు, ఎందుకంటే కనుక అందులో ఉన్నంత మంచి వాసన ఎందులో ఉండదు. ఇందాకనే నేను బెల్లం వేయాలి దీంట్లో, ఎందుకంటే బెల్లం అనేది మనకు కరగాలి కదా, బెల్లం మర్చిపోయా నేను, అందుకనేసి మళ్ళీ జస్ట్ ఐడియా వచ్చేసింది బెల్లం ఎప్పుడు కరుగుతుంది అనేసి. బెల్లం దీ వాటర్తో పాటే వేయాలి, బాయిల్ అవ్వాలని అవసరం లేదు. బాయిల్ ఎప్పుడు అవ్వాలంటే మనం నూక వేసే ముందు మనకు వాటర్ బాయిల్ అవ్వాలా. ఈ బెల్లం కరగాలంటే మనకు టైం పడుతుంది కదా, అందుకనేసి ఇందులో బెల్లం వేసేసాను ఆల్రెడీగా. ఈ గిన్నె కూడా నాకు ఎందుకు ఇలా ఉందంటే ఇందాక నేను కుడియాలు చేశానండి స్పెషల్ ఈరోజు మా ఇంట్లో, మా నబీ ఈరోజు పుట్టినరోజు, అందుకనేసి. అలాగనేసి పుట్టినరోజులు ఆ రోజులు ఒకటే చేయనండి నేను, ఉపవాసాలు అవి ఇవి అన్నీ చేస్తాను, అన్నీ పాటిస్తాను. జస్ట్ నవ్వి కోసం అనేసి నేను కొద్దిగా అలా వండుకుంటున్నాము. యా నబీ
ఉమ్,
యా నబీ సలాం అలైకుం, యా రసూల్ సలాం అలైకుం, యా రసూల్ సలాం అలైకుం, సలువాతుల్ అలైకుం. మిస్ అయిపోయింది ఎందుకంటారా, మా అబ్బాయి పక్క నుండి నవ్వుతున్నాడు, పెద్ద ఎదవ వీడు. ఫిర్ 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 రిపీట్ రిపీట్ చోట బిట్ ఆతా మేరు.
ఉమ్.
యా నబీ సలాం అలైకుం, యా రసూల్ సలాం అలైకుం, యా హబీ సలాం అలైకుం, సలువాతుల్ అలైకుం. జస్ట్ వాటర్ అనేది మనకు బాగా అండి బీభత్సంగా బాయిల్ అవుతుంది. ఇంకా ఇప్పుడు ఇందులో మనము రవ్వ వేస్తున్నాము. రవ్వ కొద్దిగా అటు ఇటు ఉడికిన తర్వాత, అంటే మధ్యగా ఉడికిన తర్వాత, మరి నూక నూక ఉన్నప్పుడే మనము ఇందులో పప్పు వేయడం లేదు, ఎందుకంటారా నాకు పప్పు ఉడికిపోయి ఉంది శనగపప్పు ఆల్రెడీగా, అందుకనేసి వేయడం లేదు. నూక కూడా కొద్దిగా ఉడకాలి, అందుకనేసి జస్ట్ ఉడకాలనేసి అలా వదిలేస్తున్నాను. ఆ లోపు ఇందులో నేను చూస్తున్నారు కదా ఇలాచి పౌడరు, ఇలాచివి ఇందులోనే వేస్తున్నాను. బాగా ఉడికి ఉడికి మన పాయసం మంచిగా రావల్లా. ఎవరు చేశారు అంటే ఇంకా అలాగిలా కాదు కదా, మనమే చేసాము, అంత టేస్ట్ రావాలి అందుకనేసి.
బెల్లంతో అయితే కనుక మా అబ్బాయి బాగుంటుంది మమ్మీ బెల్లంతోనే చేయండి, ఎప్పుడు షుగర్ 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 ఎక్కువ వాడొద్దు, ప్రతి దానికి షుగర్ అసలు ఎంత తగ్గిస్తే అంత బెటర్ అని చెప్పాడండి మా అబ్బాయి. అందుకనేసి షుగర్తో కొద్దిగా వంటలు కూడా తగ్గించాను నేను. ఈ మధ్యకాలంలో ఎక్కువ నేను బెల్లమే వాడుతున్నాను, బెల్లం అంటే కొద్దిగా పర్వాలేదు అనేసి అందుకనేసి బెల్లంతోనే చేస్తున్నాను పాయసం నేను. బెల్లంతో మంచి టేస్ట్ కూడా ఉంటుంది. స్వచ్ఛమైన నెయ్యి, బెల్లము, ఇంకా అలాగేలా కాదండి, ఒక స్పూన్ కాదు కదా, ఒక గిన్నె తిన్నా కానీ సరే సరిపోదు. మిల్క్ మేడ్ అండి, మనం ఏదైనా కానీ సరే స్పీడ్ చేస్తున్నాం అంటే పాయసం టైపు ఏదైనా కానీ సరే చేస్తున్నాం అంటే ఇంకా మిల్క్ మేడ్ అనేది యాడ్ చేసామనుకోండి టేస్ట్ అనేది మరీ రెండంతులు మనకు బాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది నిజంగా. మీరు ఒకసారి ట్రై చేయండి, అలాగే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉడికించిన శనగపప్పు అండి, నేను ఇందాకనే కొద్దిగా కుడాలు అనేటివి చేశానండి, రాయలసీమ కుడాలు అనేది చేశాను. ఇంకొక వీడియోలో ఉన్నాయి కుడాలు ఎలా చేశాను అనేది ఒకసారి వెళ్ళి చూడండి మీరు. చాలా బాగా చేశానండి. పూర్వకాలంలో మా అమ్మమ్మ వాళ్ళు ఎలా చేస్తారో సేమ్ అలాగే అదే స్టైల్లోనే చేశానండి. నేను మిక్సీలో కూడా పూర్ణం పట్టలేదండి, పప్పు గిత్తి తీసుకొని బాగా పేస్ట్ చేశాను. దానికి టేస్ట్ అనేది రెండంతులు బాగా పెరగాలనేసి మిక్సీ జార్లో కన్నా మనం అలాగా మనం అంటే అమ్మమ్మలు అప్పుడు పెద్ద బండి ఉంటుంది కదా, దాని మీద వేసి పెద్ద గుండు పెట్టేసి బాగా పేస్ట్ చేసేటోళ్ళు. అందుకనేసి నేను కూడా అంటే కొద్దిగా కదా మరి ఎక్కువ కాదు కదా, అందుకనేసి ఇలా చేస్తే కనుక గ్రైండ్ లాగా అంటే మిక్సీలో లేకుండా ఇలా చేద్దాం బాగుంటుంది అనేసి నేను ఇలాగే కుడాలు కూడా చేశానండి. కుడాలు కూడా ఇందులోనే చూపిస్తాను మీకు ఒక దగ్గర. ముందు పాయసం స్టైల్ అయిపోయింది, పక్కనగా అయిపోయింది. ఎందుకంటే మరి ఇది మధ్యలో ఆపేసి అక్కడికి వెళ్ళామనుకోండి ప్రాసెస్ అనేది వేరైపోద్ది. పాయసం దగ్గరకు వచ్చి చూపించామా, దూరం నుండి ఏం చూపించేస్తాం. మనకు పాయసం అనేది ఇలాగ దగ్గరికి ఉడికి ఉండాలండి, అలాగనేసి మరి ముద్దలాగా కాదు, కొద్దిగా పాయసం అంటే మన స్పూన్తో తిన్నట్టుగా ఉండాలి కదా, ఆ టైప్ అనమాట. ఇంకా కొద్దిగా వాటరుని ఇది ఉప్మా ఉంది కదా, ఇలాగ కొద్దిగా ఇంకా కొద్దిగా ఉడికింది అనుకోండి మనకు ఎగ్జాక్ట్లీగా పర్ఫెక్ట్గా వచ్చినట్టుగా శనగపప్పు పాయసము. మా ఇంట్లో శనగపప్పు పాయసం అంటే ఇంకా చాలా ఇష్టపడతారు మా పిల్లలు. చూస్తున్నారు కదా, రవ్వ బాగానే ఉడికింది. ఇంకా కొద్దిగా అనేది పచ్చివాసన అనేది పోవాలి ఇంకా బాగా అనుకుంటే కనుక ఇంకా కొద్దిగా సేపు అనేది నేను ఉడికిస్తున్నాను దీనికి.
పాయసం మనకి అంత చిక్కగా లేకుండా అంత పల్చగా లేకుండా మనకు పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు పాయసం మనం పర్ఫెక్ట్గా వచ్చిన పాయసాన్ని ఆపేసి ఇందులోనే జీడిపప్పు అవి ఇవి వేయాలండి. నేను ఇప్పుడు వేయడం లేదు ప్రస్తుతానికి, ఎందుకంటే ఇంకా ఇక్కడ నేను గ్రానైట్ చేయాలి కదా, యూట్యూబ్లో పెట్టాలంటే కనుక బాగా ఉండాలా, అందుకనేసి ఇందులో వేసి పాయసము. ఇప్పుడు జీడిపప్పును మనం ఫ్రై చేసాం కదా, బాగా నెయ్యిలో దిట్టంగా అలాగే ఇలా కాదు, నెయ్యిలో బాగా ఫ్రై చేశాను. సూపర్గా ఉంటుంది ఈ పాయసం. అది నేను చేశాను కదా, ఎగ్జాక్ట్లీగా చెప్తున్నానండి. నేను చేసిన పాయసం చాలా బాగుంటుంది. ఇందులోనే మిగిలిన కొద్దిగానే నెయ్యి గుడుకు ఉందండి, ఈ నెయ్యి గుడుకు ఇందులోనే యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈరోజు స్పెషల్ మిలాదున్ నబీకి చెనా పాయసం నేను చేశాను ఇంట్లో. ఈ పాయసం కనుక మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది పాయసం, నిజంగా చెప్తున్నాను. చూడండి, లైక్ కొట్టండి.